హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. మన వినాయక చవితి వస్తుంది కదండి, రేపే కదా మన వినాయక చవితి పండుగ. అయితే ఈరోజు నేను simple మన ఇంట్లో ఉన్న వాటితోనే చున్నీలతోనూ అలాగే కొంచెం చిన్న చిన్న స్టఫ్ అయితే ఉంది నా దగ్గర, వాటితో మనం ఈజీగా ఎలాగా డెకరేట్ చేసుకోవచ్చు అంటే DIY లాగా నేను చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది మా ఓన్ ఐడియా అయితే, అంటే ఆ టైంకి ఎలా తోస్తే అలాగా డెకరేషన్ అయితే చేద్దాము అనుకుంటున్నాము. ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మాకు తెలియదు, ఎందుకంటే ఎప్పుడూ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ వస్తాము. అసలు ఓపిక లేనప్పుడు కూడా సడన్గా వినాయకుడే మాకు బలం తెప్పించి పండగ చేసుకునేలాగా చేస్తారేమో మాకు అప్పటికప్పుడు అనుకుంటాము. ఇప్పుడు కూడా అంతే, నిన్నటిదాకా నాకు అసలు బాగోలేదు, అందరికీ తెలిసిందే కదా. క్విక్గా పనులన్నీ చేసేసుకొని ఇప్పుడు మీకైతే ఎలా డెకరేషన్ చేసుకుంటున్నాను ఏంటి అనేది ఈరోజు వ్లాగ్లో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియోని అయితే అస్సలు స్కిప్ అయితే చేయమాకండి గాయస్, ప్లీజ్. మీకు త్వరగా అయిపోవాలి వీడియో అనుకుంటే కనుక ప్లీజ్ 1x నుండి 1.5x అలాగే 2x 1.75x కూడా ఉంది ఇప్పుడు యూట్యూబ్ సెట్టింగ్స్లో అయితే స్పీడ్ అనేది పెంచుకోవచ్చు మన వీడియోని. కాబట్టి అలాగైతే చూడండి ప్లీజ్, అలాగే చూస్తారని అనుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్లో అయితే DIY నేను ఎలా చేస్తున్నాను, అవుట్పుట్ ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే చూపిస్తాను. మాకున్న చిన్న ప్లేస్ అంటే మా పూజ గది చాలా చిన్నదని తెలుసు కదా, ఇంకా పూజ గదిలో డెకరేట్ చేయడం అంటే ఇంకా అది ఇంపాసిబుల్ అనమాట. కాబట్టి కింద simple ఎలాగా డెకరేట్ చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే చూపిస్తాను. ఈరోజు ఈ శారీ వచ్చేసి నేను జగదేవి కలెక్షన్స్ దగ్గర నుండి అయితే తీసుకున్నాను. యూట్యూబ్ పేజ్ అలాగే ఇన్స్టా పేజ్ కూడా కింద నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, చూడండి. అక్కడైతే అఫోర్డబుల్ రేంజ్లో అయితే మనకి శారీస్ అలాగే బ్లౌజెస్ ప్రతి ఒక్కటి కూడా ఇలాగా జార్జెట్ నుండి పట్టు చీరల వరకు ప్రతి ఒక్కటి మనకి అఫోర్డబుల్ రేంజ్లో అయితే ఉంటాయి, మంచిగా ఉంటుంది అనమాట. కాబట్టి మీకు తక్కువ బడ్జెట్లో మీకు శారీస్ కానీ ఏమన్నా కావాలనుకుంటే కనుక జగదేవి కలెక్షన్స్ అయితే చూస్ చేసేసుకోవచ్చు. అది 100% ట్రస్టెడ్ పేజ్ అనమాట, ఓకేనా? అయితే నేను అక్కడ ప్లేస్ ఎలా ఉంది ఏంటి అనేది చూపించి అలాగైతే నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, వచ్చేయండి. ఇదైతే మా దేవుడి స్పేస్, మీరందరికీ తెలిసిందే కదా, మాకు చాలా చిన్న స్పేస్ ఉంటుంది, దాన్నే నేను యూటిలైజ్ చేస్తాను అని. ఇంకా మేము ఇప్పుడు వినాయక చవితి కింద కూర్చొని చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి ఎప్పుడు టేబుల్ మీద డెకరేట్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడైతే కిందే చేసుకుందాము పూజ. ఈ స్పేస్ని అయితే ఇట్లాగైతే యూజ్ చేద్దాము. ఇవి అయితే మా పెళ్లి పీటలు, మా పెళ్లి పీటల్ని యూజ్ చేసి ఇక్కడ ఆ అయ్యవారికి అంటే వినాయకుడికి మేము పీఠం లాగా రెడీ చేసాము. దాని తర్వాత నేను ఎలా డెకరేట్ చేస్తాను ఏంటి అనేది కంటిన్యూషన్ బ్లాగ్ వచ్చేస్తుంది, చూసేయండి. ఇవైతే మేము అదేంటి ఏమంటారండి దాన్ని, వార్డ్రాప్ అని చెప్పి తెప్పించుకున్నాము.
ఆ క్లాత్ అంతా చిరిగిపోయింది, ఇంకా రాడ్స్ అయితే మిగిలినాయి. దాన్ని మేము మండపంగా అయితే చేస్తాము. మండపంలో ఎలాగ మేక్ ఓవర్ చేస్తాము ఏంటి అనేది ఇప్పుడు మీకైతే చూపిస్తాను. అంతేకాదు మా దగ్గర కొంచెం లాస్ట్ ఇయర్ అనుకోకుండా మేము బంతిపూలు అంటే కదా ప్లాస్టిక్వి, అవి కూడా తీసుకున్నాము. అవి కూడా ఇప్పుడు మా హస్బెండ్ అయితే మీకు చూపిస్తారు. ఇగోండి ఆ ఫ్లవర్స్ అయితే, ఇంగోండి ఫ్లవర్ ఆకులు ఇట్లా అయితే కొన్ని కొనుక్కొచ్చుకున్నాము. బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట, చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి మనకి మార్కెట్లో. బంతిపూల దాంట్లో ఈ మీషోలో కూడా ఉంటాయండి, మీషోలో కూడా తీసుకోవచ్చు, అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీగా చేసుకోవాలనుకుంటే కనుక ఈ చిన్న చిన్నవి అయితే మీ దగ్గర ఉంటే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఎలాగా ఏంటి అనేది ఇప్పుడు మా హస్బెండ్ అయితే చేస్తూ ఉంటారు, నేను కూడా హెల్ప్ చేస్తాలేండి. వీడియో కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
ఇంకా తర్వాత మా ఆయన అయితే కూర్చొని ఇంకా అన్నీ స్టార్ట్ అయితే చేస్తున్నారు. మండపం అవన్నీ కడదామని చెప్పి అనుకున్నాం కదా, దానికి సంబంధించిన మొత్తం అన్నీ ఒక్కొక్కటిగా అటాచ్ అయితే చేసుకుంటూ వస్తున్నారు. ఇదైతే మేము 4 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాము స్టాండ్. దాని క్లాత్ అంతా చిరిగిపోయింది. దాన్ని ఏం చేస్తున్నామంటే ఏమన్నా స్పెషల్ పూజలు కానీ ఏమన్నా చేస్తున్నప్పుడు మాకు కావాల్సిన సైజులో బాక్స్ షేప్లో మండపంలా చేసుకొని దాన్ని డెకరేట్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఐడియా ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్ అయితే చేసేయండి. తర్వాత అయితే ఇంకా ఇద్దరం కూర్చొని ఒక మాటలు చెప్పుకుంటా మేమైతే స్టాండ్ అది ఇటు కాదు అటు, అటు కాదు ఇటు అని చెప్పి తన్నుకుంటా మేమైతే ఎట్లాగొట్లా స్టాండ్ అయితే చేసేసాము. అవుట్పుట్ అయితే స్టాండ్ అయితే ఇలాగైతే వచ్చింది. మాకు కావాల్సిన సైజులో అయితే ఇట్లా అయితే చేసుకున్నాము. ఎందుకంటే మా దగ్గర చిన్న వినాయకుడే ఉన్నాడు కాబట్టి మేమైతే అలా చేసామన్నమాట. దాని తర్వాత నేను ఇట్లా పెట్టు అంటే అట్లా నచ్చలేదు నాకు అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి ఇంకోటి తీసుకొచ్చి ఇంకోటి వేస్తున్నాడు అనమాట మా ఆయన. మెరూన్ కలర్ది ఉంటే అది తీసుకొచ్చి బ్యాక్ డ్రాప్గా అయితే పెట్టారు, వైట్ది నచ్చలేదంట. ఇంకా నేను పెట్టింది బాగుందా, మా హస్బెండ్ పెట్టింది బాగుందా బ్యాక్ డ్రాప్ అనేది కామెంట్ అయితే చేసేయండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి అండి. అయితే ఇంకా ఇట్లా అయితే డెకరేషన్ అనేది చేసి మా ఆయన అన్ని రాడ్స్ అన్నీ ఫిక్స్ చేసిన తర్వాత బ్యాక్ డ్రాప్ సెట్ చేసి ఇక్కడ మండపం అయితే ఇట్లాగైతే వచ్చింది. దీని తర్వాత డెకరేషన్ అయితే స్టార్ట్ చేయాలి కదా, దానికి ముందు మాకు పాలవల్లి అనేది ఉంటుంది. ఇప్పుడైతే నేను వినాయక చవితి ముందు రోజు మీకు చూపిస్తున్నాను కాబట్టి ఫ్రూట్స్ పత్తర్లు అవి ఏమీ తీసుకురాలేదు, అవన్నీ ఇప్పుడే చేయమన్నమాట, పూజ అప్పుడు చేసుకుంటాము కాబట్టి ఓన్లీ పాలవల్లి మేము అట్లా పెట్టుకుంటామనేసి మీకు చూపించాను. కింద అయితే ఒక క్లాత్ అయితే వేసాము. ఆ క్లాత్ పైన అయితే ఇంకో బాక్స్ పెట్టి ఆ బాక్స్కి క్లాత్ అయితే చుట్టేసి అట్లయితే దేవుడికి పీఠంలో అయితే అరేంజ్ చేద్దాము అనేసి అనుకున్నాము. వెనకాల ఒక కార్డ్బోర్డ్, అదే ధర్మకోల్ షీట్ ఉంటుంది కదండి, ఆ ధర్మకోల్ దానికి పిస్తా షెల్స్కి మొత్తం పెయింట్ వేసి మేము అట్లాగైతే రెడీ చేసామన్నమాట. దాన్ని ఇట్లా అయితే యూస్ చేస్తున్నాము. ఒక బాక్స్కి మేము అలాగా ఇంకో చున్నీ అయితే వ్రాప్ చేసేసి దాన్ని పీఠం లాగైతే పెట్టి వినాయకుడిని అయితే పెట్టేశాము. ఎలా ఉంది లుక్? ఇంకా డెకరేషన్ అనేది పూర్తిగా అవ్వలేదన్నమాట, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. వన్ బై వన్ మేము పెట్టుకుంటూ అయితే వెళ్తున్నాము, అంటే డెకరేషన్ ఐటమ్స్.
ఇలా పెట్టిన తర్వాత ఇంకా ఫ్లవర్స్ అయితే పెడుతున్నాము. ఫ్లవర్స్ కూడా చెప్పాను కదా, మీషోలో దొరుకుతాయి, లేదంటే మనకి డెకరేటివ్ షాప్స్, ఫ్యాన్సీ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా దొరుకుతున్నాయి అన్నమాట. ఇంకా కొంచెం వైల్డ్ థీమ్ కావాలి అనిపించి మేమైతే ఆకులకి లాగా ఉన్న ఈ తోరణాలు అయితే పెట్టాము. పైన పాలవెల్లి పెట్టాము. ఇట్లా అయితే మొత్తం రెడీ చేసాము. దాని తర్వాత వెనకాల రాడ్స్ అవి కనిపిస్తున్నాయని చెప్పి బంతిపూలు అవి కూడా మొత్తం రోల్ అయితే చేసేసాము. రాడ్లు అన్నిటికి రాడ్స్ అవి ఏమీ కనిపించకుండా ఆ పువ్వులు అనేది టై చేసేసాము. దాని తర్వాత వచ్చేసి ఇట్లాగా దీపారాధన కుందులు ఉంటాయి కదండి, ఆ దీపారాధన అనేది కుందులు పెట్టేసి ఇట్లయితే సింపుల్గా అయితే చేసుకున్నాము. అసలు మేము అనుకున్నది అయితే వేరు, అది మళ్ళీ time taking process. Simple and ఈజీగా మనం ఎలా డెకరేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇట్లయితే చూసాము, చేసామన్నమాట. ఇదైతే లైటింగ్లో అయితే మా డెకరేషన్ ఇంత బ్యూటిఫుల్గా ఉంది. దాని తర్వాత లైటింగ్ సెటప్ అది కూడా పెట్టాము. లైటింగ్ సెటప్ అది కూడా పెట్టినాక ఎలా ఉంది, లైటింగ్లో బాగుందా అంటే మామూలు లైట్స్లో బాగుందా, మేము లైటింగ్ పెట్టాం కదా ఆ లైటింగ్లో బాగుందా అంటే ఫస్ట్ది సెకండ్ది రెండు పెట్టాం కదా, ఫస్ట్ నచ్చిందా సెకండ్ నచ్చిందా అనేది కామెంట్ అయితే చేసేయండి. మా డెకరేషన్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోమాకండి. ప్లీజ్ మన ఛానల్ నచ్చితే కనుక, మన వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. నేను మీ జాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే కలుద్దాం. అందరికీ మరొకసారి అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి అండి. రేపు మేము ఎలా పూజ చేసుకుంటాం ఏంటి అనేది ఫుల్ వ్లాగ్ అయితే వచ్చేసిద్ది మన ఛానల్లో. Don't miss tomorrow vlog. Bye.